రెడ్డి. ఇక చూడండి కుర్రాడు తొక్కేహారో లేకపోతే మరి ఏం చేశారో తెలియదు, ఆడు బతుకున్నాడు చచ్చాడు కూడా తెలీదు. ఈడింకా వయసు చిన్నది, ఆడేం తప్పు చేయలేదు, ఆడేమి బెట్టింగ్ ఆడలేదు, ఎక్కడ 4 కోట్లు 5 కోట్లు దొబ్బట్లేదు, ఆడేం అప్పులు అయిపోలేదు. కానీ సంకనాగిపోయాడు. ఆడు పోవటమే కదా, ఆడు కుటుంబం కూడా రోడ్డున పడ్డది. ఏంటి కారణం ఏంటి? వైసీపీ వాళ్ళు చేసిన ప్రోద్బలం ఈరోజు ఒక కుర్రోడిని బలవన్ మరణం. అడిగేం ఆడిగాడు చచ్చిపోలేదు. మా నాగమల్ల మళ్ళీ ఎవడో చచ్చినాడు. ఆ చచ్చిన వ్యక్తి పురుగుల మందు తాగి తనకు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా చచ్చిపోయాడు. వీడేం తప్పు చేశాడు? వీళ్ళ కుటుంబం ఏం తప్పు చేసింది జగన్ రెడ్డి గారు? మీ రాజకీయాల కోసం ఎందుకు ఇలా బలిచ్చేస్తున్నారు జనాలను మీరు? ఇంకా ఎన్ని ప్రాణాలు తీసేస్తారు మీరు? ఎవడో తను చేసిన తప్పుకు తాను ప్రాణం తీసుకోవడం ఏంటి? దానికి కారణంగా సంవత్సరం తర్వాత ఇప్పుడు 2 ప్రాణాలను బలిపెట్టడానికి ఎవడిచ్చాడు హక్కు మీకు? చూడండి కుర్రాళ్ళు లేవట్లేదు, వాళ్ళు లేపులేని కళ్ళు తెరిసే ఉన్నాయి, లాక్కుపోతున్నారు. పట్టించుకునే నాదుడు ఉండడు. ఇలా బతుకున్నంతసేపు జగనన్న లేకపోతే ఇంకొకన్నా అని ఎగరటానికి పనికొస్తారు వీళ్ళు. అలాగైందంటే ఆయన్ని చూసే నాదుడు లేడు, దిక్కు మొక్కు లేదు వీడికి. ఈ రోజున ఈ చచ్చిపోయిన వైసీపీ కార్యకర్త ఎవడైతే ఉన్నాడో ఈయన్ని పరామర్శించడానికి ఎందుకు రాలేదు జగన్ రెడ్డి గారు? అప్పుడేగా చచ్చిపోయాడు, మీరు అక్కడే ఉన్నారు కదా. ఈయన ఎందుకు ఇలాగ అనాథలాగా ఎందుకు వదిలేశారు హాస్పిటల్లో? ఆ ఎవడొచ్చి తట్లు లేపుతున్నాడు, రే ఆ తట్లు లేపోడు ఎవడైతే ఉన్నావో రేపు నువ్వు కూడా అలాగే పడుకుంటావు, ఇంకొకటి వచ్చి లేపుతాడు నిన్ను. మీరు మారపోతే ఇప్పుడు కూడా, ఇప్పుడు నువ్వు ఇంకొకరు లేపుతున్నావా, రేపు నిన్ను లేపుతాడు, నీ పిల్ల ఏడుతుంది, నీ తల్లి ఏడుతుంది. తాగబోతే అదవల్లరా, తాగేసి గంజా వేసి ఎవడికి వచ్చినట్టు మీరు రౌడీయం చేసుకుంటే పోండరా. ఇక ఇలాగే ఉంటుంది. మీరేమైనా టీడీపీ కార్యకర్తలు ఏమైనా పీకరా, లేకపోతే జనసేన వాళ్ళు పీకరా? తొక్కి పెట్టిన ఆరు తీసేస్తారు వాళ్ళ జోలికి వెళ్తేనే సచ్చేది మీరే. మళ్ళీ మీకో విగ్రహం సంవత్సరం తర్వాత వస్తుంది, ఆ విగ్రహావిష్కరణలో భాగంగా ఇక వేళ లేపుతున్నాడు కదా, ఈ ఆ రోజు లేపుదాం మనం. ఏమంటే దాంతోపాటు ఓ ముసలాయన ఆ పక్కన ఎక్కడ ఉన్నాడట, గుద్దేసిపోయారు. ఆ పక్కన పడున్నాడండి, ఇంకా కదులుతున్నాడు అతను. అక్కడ ఈ వైసీపీ సైకోలు ఉన్నారు, వాళ్ళందరూ చుట్టూ తిరుగుతున్నారు. అరే ఓ పెద్ద ఆయన పడిపోయాడు, యాక్సిడెంట్ అయింది, కనీసం హాస్పిటల్ తీసుకెళ్దాం, ఏమైందో కొన్ని మంచినీళ్ళు పట్టిద్దాం అనే ఆ మానవత్వం కూడా లేదండి ఈ సైకో నా కొడుకులకి. అతను అలా కదులుతుంటే వదిలేశారు అంతే, అలాగా అలా కళ్ళ ముందు. కానీ వీళ్ళు చెప్పే సొల్లు కబుర్లేంటి? సంవత్సరం క్రితం ఒకటి చచ్చాడు, ఆడికి నివాళులు అర్పించడానికి వస్తున్నాం అనేది వీళ్ళు చెప్పే సొల్లు. కళ్ళ ముందు ఇద్దరు చచ్చిపోతున్నారు, సొంత పార్టీ వాళ్ళు. ఏం జరుగుతుందండి ఈ రాష్ట్రంలో?
ఎక్కడ పోతున్నాం మనం, ఎటు పోతున్నాం మనం? ఒక ప్రాణం కళ్ళ ముందు పోతుంటే కనికరం లేని ఎదవలో సంవత్సరం క్రితం ఆత్మహత్య చేసుకున్న వాడి మీద ప్రేమ చూపిస్తున్నారా? ఆడి విగ్రహం పెట్టడానికి ఆ విగ్రహం ఓపెనింగ్కి మొత్తం వైసీపీ శ్రేణులన్నీ తరలు వస్తున్నాయా? దానికి అంబటి రాంబాబు బారికేడ్లు ఎగరగొట్టేస్తున్నాడా? అండి ఇది కథ. దీంతో ఇప్పుడు ఇద్దరు చంపారనేది చూపించాను కదా ఆధారాలు. టీడీపీ జేఎస్పీ కార్యకర్తలు చంపుతామని పబ్లిక్గా బెదిరిస్తున్నారు. 2029లో వైసీపీ అధికారంలోకి వచ్చేస్తుందటండి. 2029లో వైసీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్పా రప్పా నరుకుతాడటండి వీడు. ఈడెవడో చూసి ఈడిని బొక్కలు వేయకపోతే ఇంకా మనం ఎంతవరకు ఇదైపోయాం అంతవరకు ఇది అయిపోయినట్టేనండి. ఇలాంటి సైకోగాళ్ళని మనం కంట్రోల్ చేయలేకపోతే టీడీపీ జనసేన కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతినేస్తుంది. వాళ్ళ ఆత్మస్థైర్యం ఎందుకు దెబ్బతింటుంది అంటే, అరే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ సైకోగాళ్ళు ఇలాగే రెచ్చిపోయారు, అరే ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం, పబ్లిక్గా ఇలాంటి శాడిస్ట్ నా కొడుకులు వచ్చి మనల్ని ఇలా బెదిరిస్తున్నారు, వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకోపోతే ఏమో అదే జరుగుతుందేమో, లేకపోతే మనల్ని చంపేస్తారేమో అనే భయాందోళనలోకి తెలుగుదేశం జనసేన కార్యకర్తలు వెళ్ళే ప్రమాదం ఉంది. అంటే అసలు మీరు చూడండి, నేను చెప్పిన 4 పాయింట్లు చూడండి. అసలు ఒకడు ఎందుకు చచ్చిపోయాడు సంవత్సరం క్రితం, అది వాళ్ళ సొంత స్వయంకృత అపరాధం. ఆడికి సంవత్సరం తర్వాత ఇప్పుడు విగ్రహం పెట్టడం ఏంటి, అది రాజకీయ కారణం. ఆ కారణంతో ఇప్పుడు ఇద్దరు ప్రాణాలు పోగొట్టుకుని 2 కుటుంబాలు అనాథలు అయిపోవటం ఏంటి? ఈ 3 పాయింట్లకి సంబంధం లేకుండా ఇలాంటి శాడిస్ట్ గాళ్ళు వచ్చి టీడీపీ జనసేన కార్యకర్తలు రప్ప రప్ప నరుకుతారట. మళ్ళీ మామూలుగా నెమ్మదిగా నరకరటండి, రప్ప రప్ప అంటారట. అరే నీ అమ్మ, మీరు అధికారంలో ఉన్నప్పుడే భయపడలేదు కదరా మేము, మీరు ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చి చంపేస్తాం మేము నరికేస్తాం అంటే ఎవడరా భయపడేది? కంట్రోల్ చేయాలండి వీళ్ళని. ఇలాంటి చోట మాత్రం మనం కొంచెం మంచి చెడ్డ ఆలోచించకూడదండి. మంచి చెడ్డ ఎవరి విషయంలో ఆలోచించాలంటే సాధారణ పౌరుల విషయంలో ఆలోచించాలి. శాడిస్టుల విషయంలో మంచి చెడ్డ ఆలోచించానుకో ఆడు మనల్ని వేసిపోతాడు, ఆడు ఆలోచించడు. రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి ప్రారంభం అంట సారు, ఈసారి చెప్తున్నాను. ఇలాంటి సార్లందరూ ఉండాల్సింది బయట జనాల్లో కాదండి, రాజమండ్రి సెంట్రల్ జైల్లో. డైరెక్ట్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు అంటే పల్నాడు కార్యకర్తలు బెదిరించేస్తున్నారు సార్. పోనీ కారణం ఏమన్నా ఉందా? ఆ చచ్చిపోయిన నాగమల్లేశ్వరరావు అన్నవాడిని ఏ జనసేన కార్యకర్తను చంపాడా? ఏ టీడీపీ కార్యకర్తను చంపాడా? లేకపోతే ఏ టీడీపీ నాయకుడని వెనకున్నాడా? వాళ్ళ నాన్నే చెప్పలేదు, సిఐ అతను ఇలా బెదిరించాడు అందుకని చచ్చిపోయాడు అన్నాడు తప్ప ఏ కార్యకర్తలు కానీ ఏ టీడీపీ జనసేన నాయకులు కానీ లేరు. అయినా ఈ నా కొడుకులు వచ్చి బెదిరిస్తున్నారు.
అయినా వీళ్ళు వచ్చి మొత్తం రప్ప నప్ప నరికేస్తారట. ఎటు పోతున్నాం అండి మనం? ఆలోచించండి సార్. ఇవ్వండి రప్ప రప్ప అని అడుగుతూ నా కొడకలారా, వీళ్ళ మొగాలని మళ్ళీ క్లియర్గా కనపడుతున్నాయి. ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఈజీగా ఐడెంటిఫై చేసి తీసుకెళ్ళొచ్చు. మనం చెప్పే దగ్గర కొంచెం కఠినంగా లేకపోతే అండి, హీరో ఎప్పుడు మంచి పనులు చేస్తూ వాళ్ళకి వీళ్ళకి దానాలు ధర్మాలు చేస్తూ లేకపోతే వాళ్ళని వీళ్ళని చదివిస్తూ ఉంటే హీరో అనరండి. ఎవడైతే ఎదవ ఉన్నాడో ఆ ఎదవను కంట్రోల్ చేసినోడే హీరో. కంట్రోల్ చేయాలా? అది కంట్రోల్ చేయకపోతే ఇది మొదటి హెచ్చరిక. కూటమి అధికారంలో ఉండగా అధికార పార్టీకి చెందిన కార్యకర్తల్ని రోడ్డు మీద వచ్చి రప్ప రప్ప నరుకుతామని చెప్పి శాడిస్ట్ నా కొడుకులు తిరుగుతూ ఉంటే ఆ కార్యకర్తలకు మనం ఇవ్వాల్సిన భరోసా ఏంటి? ఆ భరోసా వీళ్ళ బొక్కలేసి చూపించాలా? అక్కడక్కడ తెనాలిలో కుర్రాళ్ళకి వాళ్ళకి ఇవ్వటం కాదు, వీళ్ళకి ఇవ్వాలా? ఏముంటే అదే జరుగుతుంది. ఇప్పుడు మనం వాళ్ళని ఏదో చేస్తే రేపు వాళ్ళు వచ్చి చేస్తారంటే మనం చేసినా చెప్పిన వాళ్ళు అదే చేస్తారు. వాళ్ళ అధికారులకి రేపు రారు, 29 రారు, 34 రారు, ఎప్పుడోకప్పుడు వచ్చినా మేము అదే చేస్తామంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళ విషయంలో టాలరేట్ చేయకూడదు. ఇలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పెట్టాల్సిందే. అన్న వస్తాడో అంతు చూస్తాడట. పోనీ ఏమైనా కారణం ఉంటే సరే, అక్కడ జనసేన కార్యకర్త ఏదో కొట్టాడని కోపంలో వీళ్ళు ఇలాగ అంటున్నారు, టీడీపీ కార్యకర్త ఏదో చేసాడని కోపంలో వీళ్ళు ఇలాగ అంటున్నారు అంటే లేదు. అక్కడ ఎవ్వరూ వీళ్ళ జోలికి రాలేదు, ఎవ్వరూ వీళ్ళకి నష్టపరచలేదు, కావాలని గోక్కుంటున్నారు. గోక్కుంటే రక్తం వస్తుంది అనేది తెలియాలి శాడిస్ట్ నా కొడుకులకి. ఎవడైనా రాని తొక్కుపడేస్తారట. సార్లు మళ్ళీ పాస్పోర్ట్ సైజ్ ఫోటోకి ఇస్తారు కదండి పోజు. వీళ్ళు ధైర్యం చూడండి, ఎవరినన్నా సరే తొక్కు పారేస్తారంటే అంతే. పిల్లి గుడ్డిదైతే ఎలకి ఏదన్నా చేస్తుందండి. అవే ఇందాకడియే ఏమండి, అదండి జరిగేది. అయితే ఈ సందడిలో సైడ్ ఈ వైసీపీ ఐప్యాక్ టీం ఉంటుంది కదా, తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసేయడానికి వాళ్ళు వాళ్ళ కల్పనలు వాళ్ళు చేస్తుంటారు. ఆ గుద్దేసింది కాన్వాయ్లో వెహికల్ కాదట, ఎస్పీ గారే చెప్పారు, ఏదో ప్రైవేట్ వెహికల్ గుద్దేసిందట ముసలాయన్ని అనేది క్రియేట్ చేసి అప్పుడే ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. ఎస్పీ గారు కూడా చెప్తున్నానండి, ఏమంటే ఎస్పీ గారు మీరు ఏదో రాష్ట్రం చాలా రాష్ట్రాల్లో పనిచేసి ఉంటారు, వేరే వేరే రాష్ట్రాల్లో మాట్లాడినట్టు మీరు ఇక్కడ మామూలుగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే మిమ్మల్ని కూడా నేరస్తులు చేస్తారు వైసీపీ వాళ్ళు, మిమ్మల్ని కూడా దాంట్లో బాధితుడిని చేస్తారు. మనం మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడాలండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని. ఎందుకంటే ఈయన మాట్లాడింది ఒకటి, వాళ్ళు బయటికి తీసిన అర్థం మరొకటి. ఎందుకే ఎస్పీ గారు ఏం మాట్లాడారు, ఈ ఐప్యాక్ టీం దాన్ని ఎలా క్రియేట్ చేసింది?
చేయడం జరిగింది పల్నాడు డిస్ట్రిక్ట్ లో. దాని గురించి మార్నింగ్ అరౌండ్ 9:30కి ఒక 30-35 వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక 11 వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ 35 వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది.
పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చింది 11 వెహికల్స్కే జగన్మోహన్ రెడ్డి గారికి. 11 + 3 అంటే 3 వెహికల్స్కి ఎగ్జామ్షన్ ఇచ్చారు. కానీ 30-35 వెహికల్స్ మొదలయ్యాడు. ఎక్కడి నుంచి? తాడేపల్లి నుంచి. 30-35 వెహికల్స్ ఎవరి కాన్వాయ్లో? జగన్ రెడ్డి గారి కాన్వాయ్లో. కానీ ఎస్పీ గారి దృష్టిలో వీళ్ళ కాన్వాయ్కి ఇచ్చిన పర్మిషన్ ఎంత?